ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 13వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 13వ అధ్యాయంలో వేనుడు పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానం గురించి చెప్పుకుంటున్నాం. ఇందులో వేనుడు ఎవరి తాలూకా సంతానము, వేనుడి తాలూకా వంశవృక్షం ఏమిటి, అవన్నీ కూడా కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ వేనుడు జననం తర్వాత పరాశరుల వారు ఆ కథాగమనాన్ని చెబుతూ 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 వేనుడు తాలూకా కుడి చేతని వేనుడి రాజ్యంలో ఉండేటటువంటి మహర్షులందరూ కూడా మర్దనా చేస్తే, మధిస్తే అందులోంచి పృథువు అనేటటువంటి వేనుడు తాలూకా కుమారుడు వైన్యుడు, ఆయనే పృథువుగా మారి ఆ పృథువు అనేటటువంటి ఆయనకి జన్మం ఆ మహర్షులు వేనుడి కుడి చేతిని మధించడం ద్వారా ఇచ్చారు అనేసరికి మైత్రేయ మహర్షి అక్కడ ఆ పరాశరుని వాడిని ఆపారు. చూడండి, కథాగమనంలో ప్రశ్న ఎప్పుడు వెయ్యాలి, ఏ సందర్భం దగ్గర, ఏ సంక్లిష్ట పరిస్థితిలో ప్రశ్న వేసి దానికి జవాబు తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచన మైత్రేయ మహర్షికి చక్కగా ఉంది. ఇంకా గురువుగారి తాలూకా ఉపన్యాసం, ఆ పరాశరుడి వారి తాలూకా ఉపన్యాసం సాగుతూ ఉండగా ఇంతవరకు చెప్పినటువంటి ధ్రువుడి తర్వాత వచ్చినటువంటి శిష్టుడు, శంభుడు, అలాగే పురూరవుడు, వీళ్ళందరూ కూడా, అంగుడు, సుమనుడు, ఖ్యాతి, వీళ్ళందరూ కూడా ధ్రువుడు తాలూకా వంశంలో పుట్టినటువంటి మహానుభావులు. వారందరికీ భార్యల ద్వారా సంతానం కలిగిందని చెబుతూ వేణుడి దగ్గరికి వచ్చేసరికి ఆ వేన చక్రవర్తి ఆయనకి కుడి చేతిని మధిస్తే పృథువు ఉద్భవించాడు అని చెప్పారు. అక్కడ ఈ మైత్రేయ మహర్షి పరాశరుడు వారిని ఆపేసి చక్కనైనటువంటి ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న దగ్గర నుంచి మనం ఈ ఘట్టంలో మనం ప్రారంభం చేసుకుందాం. శ్రీ మైత్రేయ ఉవాచ కిమర్థం మధితః పాణిః వేనస్య పరమర్షభిః యత్ర యజ్ఞే మహావీర్యః స పృథు మహామునిసత్తమా.
ఆ మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న వేసే విధానం కూడా మనకి తెలియాలి కదా. ఏదో పూర్వకాలంలో అయితే గురు ఒక మాస్టర్ దగ్గర ఆ శిష్యుడు, ఒక స్టూడెంటు ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలి అంటే ఉండేటటువంటి పాఠశాలలో క్లాస్ రూమ్లో నిలబడి చేతులు కట్టుకొని నాకు ఈ అనుమానం ఉన్నదండి, దానిని నివృత్తి చేయండి అనేటటువంటి మార్గంగా పూర్వకాలంలో ఉండేది. ఇప్పటికొచ్చేసరికి ప్రశ్న వేయడానికి మా స్టూడెంట్కి ఆలోచన ఉండదు, పాఠం చెప్పడానికి మేషారికి శ్రద్ధ ఉండదు. శ్రద్ధగా మేషారు ఒకవేళ పాఠం చెప్పినా సరే ఆ పాఠాన్ని గ్రహించగలిగేటటువంటి సమయోచితమైనటువంటి సందర్భంలో సమయానికి తగినటువంటి ప్రశ్న వేయాలి అనేటటువంటి ఆలోచన కూడా ఇప్పట్లో లేదు ఈ రోజుల్లోని. కానీ పూర్వకాలం అలా కాదు కదా. మైత్రేయ మహర్షి పరాశరుల వారి దగ్గర విద్యని అభ్యసిస్తున్నట్టుగా ఈ విష్ణు పురాణంలో మనకి మొదటి నుంచి వచ్చినటువంటి కథాగమనంలో తెలుస్తున్నారు. ఆ మైత్రేయ మహర్షి ఆ సందర్భం వచ్చేసరికి ఆపి, ఓ పరాశర మహర్షి, మునిశ్రేష్ఠుడైనటువంటి ఓ మహానుభావ, మహర్షులు ఏ కారణం చేత వేణుడి తాలూకా పాణిని మధించారు, ఆ మహాపరాక్రమశాలి అయినటువంటి పృథువు ఎలా జన్మించాడు అని రెండు ప్రశ్నలు. చక్కగా సమాధానం తెలుసుకోవాలి అనేటటువంటి సందర్భంలో ఆ మైత్రేయ మహర్షి వేసినటువంటి రెండు ప్రశ్నలు, దానికి పరాశరుల వారు ఇక్కడ నుంచి ఆ వేణుడి తాలూకా జన్మము, జన్మ వృత్తాంతము, ఆ వేణుడికి ఎలాంటి దుర్బుద్ధి, దుష్టుడుగా ఎలా ఆయన జన్మించాడు, ఇవన్నీ కూడా పరాశరుడు వారు చెబుతూ ఆ ఘట్టాన్ని మనందరం కూడా అవతరిద్దాం, జీవితానికి అన్వయం చేసుకుందాం. వేణుడు అనేటటువంటి ఆయన మహారాజుగా, చక్రవర్తిగా రాజ్యాభిషిక్తుడైన తర్వాత మనస్సు ఎలా మారిపోయింది, మారినటువంటి మనస్సుతో ఎంతటి సంక్షోభానికి గురి చేశాడు భూమండలాన్ని అన్నది ఈ ఘటనలో వచ్చేటటువంటి విధానం. అది మనం జాగ్రత్తగా అవతరిద్దాం. శ్రీ పరాశర ఉవాచ సునీధానామయా కన్యా మృత్యోః ప్రథమతో భవతు అంగస్య భార్యా సాత్ దత్త తస్యాం వేనో వ్యజాయత అనేటటువంటి శ్లోకంతో పరాశరుల వారు ప్రారంభం చేశారు. ఇక్కడ పరాశరుల వారు వేణుడి తాలూకా తల్లిదండ్రుల గురించి ఉటంకిస్తూ మృత్యువు యొక్క కుమార్తె సునీధ అనేటటువంటి ఆవిడ, అలాగే అంగుడు అంటే ధ్రువుడు తాలూకా వంశంలోంచి వచ్చినటువంటి వారు అంగుడు అనేటటువంటి ఆయన పేరు. ఆయనకి భార్యగా ఈ మృత్యువు యొక్క కుమార్తె సునీధ అనేటటువంటి పేరు గల ఆమె.
ఆమెకి ఇచ్చి వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత స మాతామహో దోషో తేన మృత్యో సుతాత్మజ నిసర్గాదేవ మైత్రేయ దుష్ట ఏవ వ్యజాయత. మాతామహ దోషం వలన, అంటే అమ్మమ్మ గారింటి దోషం, ఈ వేనుడి తాలూకా అమ్మమ్మ గారు మృత్యుదేవత కదా ఇక్కడ చెప్పేటటువంటి విధానంలో. మృత్యువు తాలూకా కుమార్తె సునీత, సునీత కుమారుడు వేనుడు. ఇక్కడ ఆ మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెబుతూ మృత్యువు యొక్క కుమార్తె అయిన ఆ సునీత తాలూకా కుమారుడు ఈ వేనుడు అవ్వడం వలన మాతామహ దోషం చేత అతడు పుట్టుకతోనే స్వభావం చేతనే దుష్టుడుగా పుట్టాడు అని పరాశరుడు వారు చెబుతున్నారు. దుష్టుడుగా పుట్టాడు అని వదిలేయలేదు ఆయన. ఆయన దుష్టత్వం ఎంత పరాకాష్ఠకు చేరింది అన్నది ఇక్కడ రెండు శ్లోకాలలో పరాశరుడు వారు చెప్పారు. అతి భయంకరమైనటువంటి విషయాలు ఈ రెండు శ్లోకాలలో పరాశరుడు వారు చెప్పినటువంటివి. ఆ వేనుడి దుష్టత్వం ఎంత ఘోరమైనటువంటి స్థితికి చేరింది అన్నది తెలుస్తుంది. అభిషిక్తో యదా రాజ్యే నవేనః పరమర్షభిః ఘోషయామాస సతదా పృథివ్యాం పృథివీపతిః న యష్టవ్యం న యష్టవ్యం న హోతవ్యం న దాతవ్యం కదాచన భోక్త యజ్ఞస్య కస్వంత్యో హ్యహం యజ్ఞపతిం ప్రభుః అన్నటువంటిది రెండు శ్లోకాలలో ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటివి. అద్భుతమైనటువంటి వివరణ ఆ పరాశరుడు వారు చెబుతూ మహర్షులు అందరూ కూడా వేణుణ్ణి చక్రవర్తిగా నియమించి రాజ్యాభిషేకం చేశారు. అదే ఇక్కడ అభిషిక్తో యథా రాజ్యే పద్ధతి ప్రకారంగా వేణుణ్ణి, అంగుడు తాలూకు కుమారుడు అయినటువంటి వేణుణ్ణి పట్టాభిషేకం చేసి, వేణుడికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగిస్తూ అభిషేకం చేసిన వెంటనే ఆ వేన మహారాజు భూమిని యందు నలుదిక్కులా ఒక ప్రచారం చేశాడు. మహాభయంకరమైనటువంటి ప్రచారం. ఏమిటా ప్రచారం? నా యష్టవ్యం నా హోతవ్యం నా దాతవ్యం, యజ్ఞయాగాది క్రతువులు మానేయండి, ఆజ్యాహుతులు మానేయండి, దాన ధర్మాదులు మానేయండి. అదే నా యష్టవ్యం నా హోతవ్యం నా దాతవ్యం కదాచన. ఇక్కడ వేణుడు చెప్పినటువంటిది ఏ విధంగా కూడా యజ్ఞాలు చేయరాదు, అగ్నిని వ్రేల్చరాదు. వ్రేల్చడం అంటే అగ్నిహోత్రుడు చక్కగా సమయోచితమైనటువంటి అగ్నిని ప్రచరింపజేసినట్లయితే ప్రకృతి యావత్తు చక్కనైనటువంటి స్థితిలో నిలబడుతుంది. అతి భయంకరంగా అగ్ని ప్రజ్వలమైన ప్రమాదమే, అతి తక్కువగా అగ్ని ప్రజ్వలమైన ప్రమాదమే. అందుకు ఇక్కడ ఆ వేణుడు చెప్పేటటువంటిది అగ్నిని వ్రేల్చరాదు, అంటే వెలిగించకండి. అసలు యజ్ఞాలలో ఉండేటటువంటి అగ్నిహోత్రుడిని వెలిగించకండి, తద్వారా దేవతలకి హవిర్భాగాలు ఇవ్వకండి. అలాగే నా దాతవ్యం, దానాలు కూడా చేయడానికి వీల్లేదు.
యజ్ఞభోక్తే అనేటటువంటిది, యజ్ఞభోక్త వేరు, నేను వేరు కాదు. యజ్ఞభోక్తగా వేరే ఎవడున్నాడు? నేనే యజ్ఞానికి భోక్తను, యజ్ఞానికి ప్రభువును అని నాలుగు దిక్కులు యందు కూడా ఆ వేనుడు ప్రకటించుకున్నాడు తన రాజ్యంలోని. ఎంత భయంకరమైనటువంటి విషయం చూడండి. రాక్షసులు ఎంతోమంది ఉన్నారు, వారు తపస్సులు చేశారు. ఎవరి ఎవరి మనోభీష్టాల ప్రకారంగా వారు వారు వారి తాలూకా మనస్సులో ఉండేటటువంటి కోరికలని అడిగి అవి అవకాశమై తీర్చుకున్న వాళ్ళు తీర్చుకున్నారు, లేనివారు విష్ణువులో ఐక్యమైపోయారు. కానీ ఇక్కడ ఈ వేనుడు అనేటటువంటి ఆయన భయంకరంగా యజ్ఞాలు చేయకండి, అగ్నిని వ్రేల్చకండి, తద్వారా అగ్నిహోత్రం ద్వారా ఇచ్చేటటువంటి దేవతలకి పంపించేటటువంటి హవిర్భాగాలు ఏవి పంపించకండి, దాన ధర్మాలు చేయకండి, యజ్ఞభోక్తను యజ్ఞభర్తను యజ్ఞ ప్రభువును నేనే అని నాలుగు దిక్కులు యందు ప్రకటించాడు. అది ఎంత భయంకరంగా ఉన్నది కదా. ఒక కుటుంబంలో తండ్రి ఎంతో కష్టపడి ఎన్నో విధాలైనటువంటి శ్రమ దమాదులు కోర్చి పిల్లల కోసం చక్కనైనటువంటి సంసారాన్ని అందిస్తే తన కడుపున పుట్టినటువంటి బిడ్డలు తండ్రిని మోసం చేసేసి తండ్రిని కాలదన్ని తండ్రి తాలూకా ఆస్తిని సర్వభ్రష్టుత్వం చేస్తే తండ్రి మనస్సు ఎంత బాధపడుతుందో కదా. అలాగే ఇక్కడ సర్వ జగత్తుకి తండ్రి అయినటువంటి శ్రీమన్నారాయణుడి తాలూకా ప్రకృతి అంతా కూడా, ఆ ప్రకృతి యావత్తుకి కూడా నేనే యజ్ఞభోక్తను, యజ్ఞ ప్రభువును నేనే, వేరే ఎవరూ లేరు అని వేణుడు చెప్పేసరికి ఉండేటటువంటి వారందరూ కూడా హతాశులైపోయినారు. ఏమి చెప్పాలో ఏమి చెయ్యాలో కూడా ఇవి ఏమి కూడా అర్థం కాకుండా పోయింది. ఎవరైతే ఈ వేణుణ్ణి రాజ్యాభిషిక్తం చేసినటువంటి మహర్షులందరికీ కూడా. అయితే తతస్థంభూషయ పూర్వం సంపూజ్య జగతీపతిం ఊచు సామకలం వాక్యం మైత్రేయ సముపస్థితాః అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం. ఆ పరాశరులు వారు చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, ఆ విధంగా మహర్షులు అందరూ కూడా జగతీపతిని ముందుగా పూజించి మన్నన కావించి మంచిగా సామమధురంగా ఇలా పలికారు. చాలా చక్కనైనటువంటి రీతిలో ఆ వేణుడి తాలూకా రాజ్యంలో ఉండేటటువంటి రాజ్యసభలో ఉండేటటువంటి మహర్షులు కానీ, పురోహితులు కానీ, వేద వేదాంగాది పండితులు కానీ వీరందరూ కూడా భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుని పూజించి అర్చించి ఆ వేణుడికి సామధాన మధురంగా సామమధురంగా చక్కనైనటువంటి శ్రావ్యమైనటువంటి మాటలతో ఆ వేణుడికి ఎలా పలుకుతున్నారు. రాజుగారితో మాట్లాడే ముందు విష్ణువుని ఆరాధించవలసిన అవసరం ఏంటున్నది? అవసరం లేకుండా మహర్షులందరూ కూడా గబుకుని వెళ్ళి మాట్లాడవచ్చు కదా. కానీ ఇక్కడ ఈ మహర్షులందరూ కూడా ఆలోచన చేసింది ఏంటయ్యా అంటే, భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడి తాలూకా అండతో మనం వెళ్ళి రాజుని నాలుగు హితవచనాలు చెప్పాలి రాజుకి. లేని పక్షంలో రాజు ఎలాంటి తీవ్రమైనటువంటి ఆలోచనకైనా ఉద్యుక్తుడవుతాడు, దానివల్ల మనకే ప్రమాదం. అందుకని శ్రీమన్నారాయణుని పూజించిన తర్వాత ఈ మహర్షులందరూ కూడా ఆ వేణుడి దగ్గరికి వెళ్ళి సామమధురంగా చక్కగా తీయనైనటువంటి మాటలతో ఇలా చెబుతున్నారు ఆ మహారాజుకి. భో భో రాజన్ శృణుష్వత్వం యథాదవస్థవ ప్రభో రాజ్యదేహోపకారాయ ప్రజానాంచ హితం పరం దీర్ఘసత్రేణ దేవేశం సర్వయజ్ఞేశ్వరం హరిం పూజయిష్యామ భద్రం తే తస్యాం సస్తే భవిష్యతి. రెండు శ్లోకాలలో మహా అద్భుతమైనటువంటి వివరాలతో కూడుకున్నటువంటి ఒక వివరం, చక్కనైనటువంటి హితోపదేశం మహర్షులందరూ కూడా ఆ వేణుడు చేశారు. ఓ రాజేంద్ర, ఓ మహాప్రభు, మేము చెప్పేది శ్రద్ధగా విను. నీ రాజ్యానికి నీకు కూడా మేము ఇప్పుడు చెప్పినటువంటి మాటలు చాలా ఉపకారం కలగజేస్తాయి. ప్రజలకు మిక్కిలి హితవు కలుగుతుంది. మిక్కిలి దీర్ఘకాలం సాగే సత్రయాగంలో దేవేశ్వరుడైనటువంటి సమస్త యజ్ఞాలకు అధీశ్వరుడైనటువంటి శ్రీహరిని పూజిస్తాము. అందువలన నీకు శుభం కలుగుతుంది. ఆ యజ్ఞ ఫలితంలో భాగంగా ఆరవ భాగం నీకు లభిస్తుంది ఆ పుణ్యము అన్నది ఈ మహర్షులందరూ కూడా ఆ వేణుడికి చెప్పారు. ఇక్కడ చాలా గంభీరంగా మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయం, యజ్ఞభోక్తను, యజ్ఞభర్తను, యజ్ఞ ప్రభువును నేనే అని చెప్పినటువంటి ఆ వేణుడి దగ్గరికి వీళ్ళు వెళ్ళి శ్రీహరి కోసం మేము యజ్ఞయాగాది క్రతువులు చేస్తామని ఎందుకు అన్నారు? అది జాగ్రత్తగా మనం గ్రహించాలి. రాజ్యంలో ఉండేటటువంటి రాజు పక్కతో పడితే రాజ్యం అంతా కూడా సర్వభ్రష్టత్వం అయిపోతుంది. దాన ధర్మాది క్రియలు కానీ యజ్ఞయాగాది క్రతువులు కానీ ఉండవు. రాజ్యం మొత్తం కూడా క్షోభకి గురవుతుంది అనేటటువంటి ఒక ఆలోచనకి ఈ మహర్షులందరూ వచ్చి రాజుని సన్మార్గంలో పెట్టాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం చేస్తూ ఉండగా సత్రయాగం చేస్తాము శ్రీహరి కోసము, నీకు కూడా ఆ యాగం తాలూకా ఫలితం ఆరవ భాగంగా నీకు లభిస్తుంది సుమా అని చెప్పగా, యజ్ఞేన యజ్ఞపురుషో హరి సంప్రణీతో నృప అస్మాభిర్భవతః కామాన్ సర్వానేవ ప్రధాన్యతి. అప్పుడు ఈ మహర్షులందరూ కూడా మరలా చెబుతూ, ఓ నృపాల, మేము చేసే యజ్ఞం వలన యజ్ఞపురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువు సంతోషిస్తాడు. తద్వారా మాతో పాటు నీకు కూడా సమస్త సుఖాలను సమస్త కోరికలను తీర్చేటట్టుగా ఆశీర్వచనం చేస్తాడు అని చెబుతూ, యజ్ఞేర్యజ్ఞేశ్వరో యాషాం రాష్ట్రే సంపూజ్యతే హరిః తేషాం సర్వేప్సితాం వాప్తిమిం దదాతి నృప భూభృతం అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. అయితే ఆ ఋషులందరూ కూడా వేనుడికి ప్రాధేయపడుతూ, ఎవరి రాజ్యంలో యజ్ఞాలచే యజ్ఞేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని సంప్రీతి చెందిస్తారో, ఆ శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో, పూజింపబడతారో ఆ రాజుల యొక్క సమస్త మనోభీష్టాలు ఆయన తీరుస్తారు అని ఈ మహర్షులు, ఈ పురోహితులు, ఈ పండితులు, వేద వేదాంగాది విద్యలన్నింటి నేర్చినటువంటి మహానుభావులందరూ కూడా ఆ వేనుడికి చక్కనైనటువంటి ప్రబోధాన్ని, హితబోధన చేస్తున్నారు. కాకపోతే వేనుడి మనస్సు ఎలా ఉన్నది? అది మారిపోయింది కదా వేనుడి మనస్సు. ఇందాకలా చెప్పుకున్నట్టుగానే నా యజ్ఞస్థం నా హోతవ్యం నా దాతవ్యం, యజ్ఞయాగాది క్రతువులు చేయకండి, అగ్నిని విరచకండి, దానదానాదులు చేయకండి, యజ్ఞభోక్తను యజ్ఞభర్తను యజ్ఞ ప్రభువును అంతా నేనై ఉన్నాను, అంచేత ఎవరు కూడా ఎలాంటి పూజలు ఇతరత్ర పూజలు ఏవి కూడా చేయకండి అని చెప్పినటువంటి ఆయన దగ్గరికి సామమధురంగా చక్కగా బుద్ధిమంతులైనటువంటి వారందరూ కూడా నీవు బుద్ధి తెచ్చుకొని బ్రతుకు, రాజ్యాన్ని పరిపాలించు అని ప్రబోధం చేస్తే వేనుడి ద్వారా ఆ వివరం, వేనుడి తర్వాత వేనుడు మాట్లాడినటువంటి అతి క్రూరమైనటువంటి మాటలు, ఆ క్రూరమైనటువంటి మాటలకి మహర్షులందరూ ఎంత భయపడ్డారు, వారు ఏమిటి చేశారు అన్నది కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వేనుడి తాలూకా ఉపాఖ్యానము, అలాగే పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానము, ఆ పృథువు తాలూకా ఆ ఉపాఖ్యానంలో మహావిష్ణువుని పూజించినటువంటి అర్చించినటువంటి పృథువు ఎలాంటి భాగ్యాన్ని పొందాడు, అది విన్నందువలన జీవితానికి అన్వయం చేసుకున్నందువలన మనకి ఎలాంటి భోగభాగ్యాలు ప్రసాదిస్తారు మహావిష్ణువు అన్నది ఇవన్నీ కూడా ఈ 13వ అధ్యాయంలో ఉంటాయి. అంచేత అందరూ కూడా ఈ వీడియోల్ని అన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.